హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో నేను పొటాటోస్ తోటి ఈజీగా మనము ఇంట్లోనే నగ్గెట్స్ లాగా చేసి పెట్టచ్చు పిల్లలకి. చాలా ఈజీ, చాలా సింపుల్. ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు, ట్రస్ట్ మీ. నేను ఇక్కడ పొటాటోస్ని హాఫ్గా ఇలా తోలుతో పాటు కట్ చేసేసుకొని కుక్ చేస్తున్నాను. ఉడికిన తర్వాత నేను తోలు అనేది రిమూవ్ చేసుకుంటాను. మీరు కావాలంటే ముందే పీల్ చేసుకొని వేసుకోండి. నేను ఇది కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేస్తున్నా. నేను ఇక్కడ కార్న్ఫ్లేక్స్ చేయడం కోసము ఈ కార్న్ఫ్లేక్స్ అనేవి పచ్చివి తీసుకున్నాను. ఇవి రోస్ట్ చేసుకొని ఆయిల్లో పక్కన తీసి పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకుంటాను. మీరు ఈ కార్న్ఫ్లేక్స్ బదులు బ్రెడ్ క్రమ్స్ వాడుకున్నా వాడుకోవచ్చు, బాగానే ఉంటుంది. బట్ నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు చేసినా. సో కార్న్ఫ్లేక్స్ని మంచిగా వేయించి పెట్టుకునేలోగా నాకు ఇక్కడ పొటాటోస్ అనేవి కుక్ అయిపోయింది. మీరు చూసారంటే ఎంత సాఫ్ట్గా కుక్ అయిందంటే తోలు అనేది దానంతట అదే సపరేట్ అయిపోయిందనమాట. ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకొని మొత్తము తోలంతా తీసేసుకోవాలి. దాని మీద పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఫోర్క్ తోటి మంచిగా మ్యాష్ చేసుకుంటున్నా. మీరు చేత్తో అయినా ఒత్తేసుకోండి, లేదంటే పొటాటో మ్యాషర్ అలా ఉంటే మ్యాషర్ తోటి మంచిగా మెదిపేసుకోండి సాఫ్ట్గా. నేనైతే ఇలా మొత్తం పొటాటోస్ అన్నిటిని మంచిగా మ్యాష్ చేసేసుకుంటాను. అలాగే మనం ఇక్కడ కార్న్ ఆల్రెడీ వేయించి పెట్టుకునే కార్న్ ఉంది కదండి, ఇవంతా మంచిగా చేత్తోటి ఇలా ఒత్తేసేయాలి. అప్పుడు మనకి మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి కార్న్ఫ్లేక్స్. సో ఇలా మంచిగా నలిపేసుకుందాం మొత్తాన్ని. ఇది మెయిన్లీ మనకి పైన క్రిస్పీ టెక్స్చర్, అలాగే మనకి బయట ఏవైతే నగెట్స్ కొంటే లుక్ వస్తుందో అలా వస్తుంది ఈ కార్న్ఫ్లేక్స్ వేస్ట్ చేయడం వల్ల. సో ఈ కార్న్ఫ్లేక్స్ని ఒకసారి మంచిగా కలిపేసి ఇలా చిన్న చిన్న ముక్కలు అయ్యేంత వరకు నలిపేసుకోవాలి.
ఇలా నలిపేసుకోవడం వల్ల మనకి నగెట్స్కి మొత్తం బాగా కోట్ అయ్యి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్లోకి నేను ఆల్రెడీ మ్యాష్ చేసి పెట్టుకునే పొటాటోస్ని, అలాగే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ని యాడ్ చేశాను. చిన్న చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే మనకి ఈ నగెట్స్ చేసినప్పుడు ఎక్కడా కానీ విడిగిపోకుండా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకునే కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఈ కొత్తిమీరని. మీరు కావాలంటే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కాల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేస్తాను. అలాగే ఒక ఫుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. నేను ఇది కారంకి మొత్తం కారం పొడి యూజ్ చేస్తున్నా. సో మీరు పెప్పర్ ఇలా యూజ్ చేసుకునేయాలంటే కొంచెం కారం తగ్గించేసుకొని పెప్పర్ కూడా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. అలాగే ఇక్కడ నేను ధనియా పౌడర్ ఒక స్పూన్, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. అలాగే నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది బైండింగ్ పర్పస్, అలాగే మనకి మంచిగా క్రిస్పీగా రావడానికి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసి వీటిని అంతటిని ఫస్ట్ మంచిగా కలిపేసుకోవాలి. నేను ఇందులో సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదండి. నేను ఇక్కడ సాల్ట్కి బదులుగా బ్లాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. బ్లాక్ సాల్ట్ యాడ్ చేసి ఉప్పు చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే నార్మల్ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే బ్లాక్ సాల్ట్ వేస్తున్నా, మీ దగ్గర లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. బ్లాక్ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనం బయట కొంటే ఏ విధంగా అయితే ఉంటాయి నగెట్స్ సేమ్ అదే టేస్ట్లో ఉంటాయి, చాలా బాగా వస్తుంది కూడా. సో ఇదేసి బాగా కలిపేసేసుకొని ఇక్కడ నేను కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది డ్రై మ్యాంగో పౌడర్ అంటారండి, మామిడికాయ పొడి. మనకి బయట సూపర్ మార్కెట్స్లో అన్ని చోట్ల అవైలబిలిటీలో ఉంది. ఆమ్చూర్ పౌడర్ అడిగితే ఇస్తారు. సో అది కూడా నేను ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసి వీటిని కావాల్సిన షేప్లో మనం రెడీ చేసి పెట్టుకోవాలి. బాల్స్ లాగా కానీ, నగెట్స్ లాగా కానీ, లేదా ఫింగర్ టైప్ కానీ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నగెట్స్ టైప్ చేస్తున్నాను. ఇక్కడ చూసారంటే నేను అన్నిటినీ ఇలా ఫస్ట్ రెడీ చేసేసి అయితే పెట్టేసుకున్నాను. నేనైతే వీటిని అంతటిని కోట్ చేయడం కోసం అనేసి నేను ఇక్కడ ఇంట్లో వాడే ఈ మల్టీగ్రెయిన్ ఆటానే యూజ్ చేస్తున్నా. మీరు కావాలంటే మైదా యూజ్ చేసుకోండి. నేను మైదా ఎక్కడా యూజ్ చేయట్లేదు, ఎందుకంటే పిల్లలకి హెల్తీ కాదు. సో అందుకోసం అనేసి నేను మైదా యూజ్ చేయలేదు. మీరు కావాలంటే నో ప్రాబ్లం, ఒక 2 స్పూన్స్ వరకు మైదాని కూడా యాడ్ చేసుకోవచ్చు. మైదాలో ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేయండి. అలాగే కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా ఈ పిండికి సరిపడా సాల్ట్ మాత్రం యాడ్ చేయాలి. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఆ పొటాటో మిక్చర్లో మనము సాల్ట్ అనేది వేసాము. సో దీనికి ఏదైతే మనం కోట్ చేస్తున్నామో అది చప్పగా అనిపించకుండా మనకి ఉండడం కోసమే లైట్గా సాల్ట్ అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ పెప్పర్ పౌడర్ వల్ల మనకి పైన ఆ లేయర్ కూడా భలే టేస్ట్ ఉంటుందండి. ఇలా లైట్గా పెప్పర్ సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసేసి బాగా బీట్ చేసేసుకోవాలి. సో మనకి స్పూన్ వెనకాలకి తిప్పి ఒక లైన్ వేసామంటే అది లిక్విడ్ కన్సిస్టెన్సీ లాగా కారకోకుండా ఉండాలి. అంత టెక్స్చర్ వచ్చేంత వరకు మనం కలిపేసుకుంటా. ఇది మరీ వాటరీ కన్సిస్టెన్సీ ఉన్నా కూడా మనకి కోట్ అవ్వదు. సో దానికి తగినట్టు చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే ఒక స్పూన్ అలా కార్న్ఫ్లోర్ అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి. మనకు కొంచెం లైట్గా ఈ స్పూన్ వెనకాల మనం లైన్ వేస్తే మనకు ఆ థిక్నెస్ అనేది తెలియాలి. నాకు ఇక్కడ కొంచెం పల్చగా అయింది. సో నేను ఇక్కడ ఇంకొంచెం అనేది కార్న్ఫ్లోర్ యాడ్ చేసి నేను థిక్ చేసుకుంటాను. ఒక థిక్ కోట్ అనేది వచ్చిందంటే స్పూన్ వెనకాల మనకి ఆ నగెట్స్ పైన కూడా మంచిగా కోట్ అయ్యి ఈ కార్న్ఫ్లేక్స్ అంతా బాగా స్టిక్ అవుతాయి అన్నమాట, దానికి విడిగిపోకుండా. సో నాకు ఇక్కడైతే నేను కలుపుకునేసి కావాల్సిన కన్సిస్టెన్సీలో నేను ఈ నగ్గెట్స్ని ఇందులో డిప్ చేసేసి డైరెక్ట్గా ఈ కార్న్ చేసి పెట్టుకున్నాం కదండి, క్రష్ చేసిన కార్న్ పైన వేసి జస్ట్ అలా ఒక రోల్ చేసామంటే మనకి ఈ నగెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగా కోట్ అయిందో. సో ఇలా అన్నిటినీ వేసేసుకొని బాగా కోట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయింది అన్నప్పుడు ఆయిల్ ఎప్పుడు స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. పైన ఏవైతే కార్న్ వేస్తున్నామో అది ఎక్కువగా వేగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో వన్స్ ఆయిల్ కాగింది అన్న వెంటనే మనము ఫ్లేమ్ అనేది తగ్గించేసి ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నాకు ఇక్కడ ఆయిల్ బాగానే కాగింది. నేను ఫ్లేమ్ తగ్గించేసి ఇందులో వన్ బై వన్ యాడ్ చేసుకొని మనకు కావాల్సిన కలర్ వచ్చేంత వరకు నేను ఫ్రై చేసేసుకుంటాను. నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ చేశాను. మీరు కావాలంటే కొంచెం రెడ్ కలర్ అంటే వచ్చేంత వరకు కూడా చేసుకోవచ్చు. బాగుంటాయండి taste, same as it is బయట కొనే విధంగానే ఉంటాయి. ఇందులోకి గ్రీన్ చట్నీ అలా ఏదన్నా సర్వ్ చేసుకోండి. నేనైతే ఇలాగే ఇస్తాను, పిల్లలు ఇలాగే తినేస్తారు. నేను ఇంట్లో మోస్ట్లీ కెచప్ not allowed అండి. కెచప్, మయోనైజ్ ఇవన్నీ not allowed. So అందుకోసం నేను ఇవేమి ఇవ్వట్లేదు పిల్లలకి. మయోనైజ్ అసలు మంచిది కాదు పిల్లలకి, ఎందుకంటే దాంట్లో ఎక్కువ ఆయిల్స్ అనేవి యూజ్ చేస్తారు. సో వీలైనంత వరకు అవాయిడ్ చేసుకొని, కావాలి అనుకుంటే గ్రీన్ చట్నీ యాడ్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు ఇక్కడ చూడొచ్చు నాకు ఎంత క్రిస్పీగా సేమ్ యాజ్ it is బయట కొంటే నగెట్స్ ఎలా అయితే వస్తాయో అలానే వచ్చాయి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much for watching. Thank you.